అందరికీ నమస్కారం అండి. మేము పొట్టల పెంపకం చేస్తున్నాం కదా, మేము పొట్టెళ్లకు అలాగే మేకలకు ఇచ్చేటువంటి దాన నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇది మొక్కజొన్న, జొన్న, బెల్లము, బియ్యము, అలాగే నూనె తీసినటువంటి వేరుశనగ చెక్క అదైతే లేదు ఇప్పుడు, అది కూడా తీసుకొచ్చి వేస్తాము. ఇప్పుడు ఇక్కడ రాగి పిండి, ఈ రాగి పిండి కూడా ఎప్పుడు వాడతామో అది కూడా చెప్తాను. ఇప్పుడు చూడండి మా దగ్గర ఉన్నటువంటి దాన ఇది వచ్చేసి మొక్కజొన్న. అలాగే ఇక్కడ రండి, ఈ డబ్బులో బెల్లము, జొన్న, బియ్యము, ఇందులో కూడా బియ్యము. అలాగే వేరుశనగ చెక్క అయితే ఇప్పుడు లేదు, ఇప్పుడు అయిపోయింది, అది కూడా తీసుకుని వచ్చి వాడతాము. తప్పకుండా మనము ఇవి వేస్తుంటాము. అలాగే మనము దాన కూడా చాలా అంటే ఒక లైట్గా వేస్తాము, అంటే ఎక్కువగా ఇవ్వము. ఎందుకంటే మా దగ్గర అవిష, అలాగే సూపర్ నేపియరు, అలాగే హెడ్జ్ లూసర్న్, దశరథ గడ్డి, అలాగే వేరుశనగ పొట్టు, అలాగే శనగ పొట్టు ఇవన్నీ ఉన్నాయి మన దగ్గర. దానికోసము మనము కొంచెము అంటే అవి దశరథ గడ్డి, అవిష ఇవి రెండు ఉంటాయి కదా, అందులోనే చాలా విటమిన్స్ పోషకాలు ఉంటాయి. దానివల్లనే చా చాలా అంటే చాలా గ్రోత్గా బాగా గ్రోత్ అవుతాయి, పెరుగుదల అవుతాయి. దానికోసం మనము తక్కువగా వాడుకుంటాము. ఈ దానా ఎక్కువగా వాడుకుంటే మళ్ళీ మనకు ఖర్చులు ఎక్కువ వస్తాయి. దానికోసం నేను మీకు చెప్తున్నాను. ఇది వచ్చే ఇప్పుడు ఈ మొక్కజొన్న వచ్చేసి మనము ఒక్కొక్కసారి అలాగే వేస్తాము, లేదనుకుంటే మనము నీళ్ళలో ఒక రెండు గంటలు లేదా మూడు గంటలు నానబెట్టిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి అలా కూడా వేసి ఇస్తాము. ఈ బెల్లము బెల్లం కూడా ఒక్కొక్కసారి నీళ్ళలో కూడా పెడతాము. చాలా అంటే ఒక లైట్గా నీళ్ళలో ఒక రెండు లీటర్ల నీళ్ళలో కలిపేసిన తర్వాత కొంచెం దాంట్లో అది కూడా తాపుతుంటాము. ఈ బియ్యం అయితే కొంచెం లైట్గా వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. మళ్ళీ అతుకుపోతే మళ్ళీ బేదులు పెట్టడము లేదంటే కొంచెము కష్టంగా ఉంటాయి. ఈ జొన్న కూడా ఒక లైట్గా వేస్తాము. ఇదైతే పిండి చేసి ఉంటారు కొన్ని ముక్కలు ముక్కలు ఉండేటువంటి అవి అయితే నేను మేము తెచ్చుకోము, ఇలాంటివే తెస్తాము.
ఇవి తప్పకుండా మేము వాడుకుంటుంటాము. అలాగే ఇవి వచ్చేసి లివర్ టానిక్ కూడా ఒక్కొక్కసారి దాంట్లోనే కలిపేసి నేను ఒక వీడియోలో చూ చూపించాను. మొత్తము ఇక్కడ ఉన్నటువంటి స్టాల్, ఈ స్టాల్ ఇక్కడ రండి చూపిస్తాను. ఇక్కడ దానికోసమే ఇది దానా తినిపించడం కోసము చాలా బాగా చూపి చేపించాము. అటువంటి స్టాండ్స్ ఉంటాయి డ్రమ్లో, అటువంటి స్టాండ్స్ కూడా ఉంటాయి. అటువంటి స్టాండ్స్లో అంటే అవి సరిపోకపోవడం వల్ల, ఇప్పటికైతే చిన్నది ఉంది, అవి సరిపోకపోవడం వల్ల దీంట్లోనే వేసుకుంటాము మొత్తము. గడ్డి పశుగ్రాసం కూడా ఇందులోనే వేసుకుంటాము. మీ చాప్ కట్టర్ ద్వారా కటింగ్ చేస్తాం కదా, అది కూడా వచ్చి ఇందులో వేసుకుంటాము. ఇది కూడా వేరుశనగ పట్టు కూడా ఇది కూడా దీంట్లోనే వేసుకుంటాము. అలాగే నీళ్ళు అయితే చిన్న ట్రబ్బులు దాంట్లో అయితే పెట్టేశాము. ఇప్పుడు ఇక్కడ నేను రాగి పిండి చూపించాలా అని చెప్పాను కదా, ఇది వచ్చేసి రాగి పిండి. ఇప్పుడైతే ఇక్కడ చూపిస్తాను, ఇదిగోండి రాగి పిండి. ఒకవేళ ఒకవేళ ఈ అయిపోతే మనము ఇప్పుడైతే ఇదైతే గవర్నమెంట్ ఇచ్చింది ఉండేటివి, ఒకవేళ ఎవరి దగ్గరైనా ఉంటే తీసుకుంటాము, కొనుక్కుంటాము, లేదనుకుంటే బయట కూడా తీసు కొనుక్కుంటాము. ఇప్పుడు ఇది వచ్చేసి ఆరోగ్యం బాగా లేక ఉన్నప్పుడే ఇది వాడుకుంటాము. అంటే ఇప్పుడు గాలిగుంట రోగము, ఈ గాలి రోగం వచ్చింది కదా, అలాంటి సమయంలో మనము ఇక్కడ ఈ గ్యాస్ స్టవ్ మీద మనము నీళ్ళు వేసి కొంచెం వేడైన తర్వాత ఇది వేసుకొని బాగా తిప్పిన తర్వాత కొంచెము ఉప్పు వేసుకుంటాము. అలాగే ఇది మొత్తము చల్లబడిపోయిన తర్వాత బాటిల్లో వేసుకొని పోయి తాపుతుంటాము. ఇది ఆరోగ్యం బాగలేనప్పుడే వాడుతుంటాము. ఇవి వచ్చేసి ఏ సమయంలో వాడతామో తెలి రాత్రిపూట, ఏదో ఒక సమయంలో మనము సాయంత్రం రాత్రిపూట అంటే సాయంత్రం అవుట్ గ్రేజింగ్ బయటికి వెళ్ళి మేపుకొని వచ్చిన తర్వాత మనము ఇది వేస్తాము. ఇది వేసిన తర్వాత ఇంకా రాత్రిపూట అవిష హెడ్జ్ లూసన్ను అవి వచ్చేసి కొట్టుకొని వచ్చి తగిలిస్తాము. లేదు నేతగా ఉన్నప్పుడైతే కూడా చాప్ కట్టర్ ద్వారా కటింగ్ చేసి కూడా అది కూడా ఇచ్చేస్తాము. సూపర్ నేపియర్ మూడు కూడా కలిపి వేస్తాము. లేదనుకుంటే కొంచెం ముదిరిగా ముదురున్నప్పుడు అటైతే తీసుకొచ్చేసి తగిలిస్తాము. ఇలా మనము వాడుకుంటేది ఇలా. అలాగే లివర్ టానిక్ అవి కూడా ఉంటాయి. ఇప్పుడు లివర్ టానిక్ లివర్ టానిక్ బ్రొటాన్, ఇదిగోండి లివర్ టానిక్ బ్రొటాను, అలాగే ఇది కూడా కాల్షియం కాల్శక్తి ఇది కూడా వేసుకుంటూ తాపుతుంటాము. ఇలాగ మనము చేసుకుంటుంటాము. డివార్మింగ్ కోసము డివార్మింగ్ కోసం అయితే అల్బెండజోలు అవి కూడా ఉంటాయి. ఇంకా ఇవన్నీ మందులు.
డివార్మింగ్ కోసము అల్బెండజోలు ఇక ఉన్నాయి. దానికోసము ఇవన్నీ కూడా డివోటానిక్స్, టానిక్ మందులు, సూదులు, దాని టాబ్లెట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మనము చూస్తుండండి, ఎవరైనా గమనించండి. ఈ మాదిరిగా మనం చేసుకుంటాము. అంటే పొట్టల పెంపకంలో లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. అలాగే అలాగే ఇందులో వచ్చేసి నూనె తీసిన వేరుశనగ చెక్క లేదు, తవుడు కూడా లేదు. ఇవి కూడా రెండు తెచ్చుకోవాలి మనము తప్పకుండా. అవి కూడా వేసుకుంటూ ఉండాలి. నీళ్ళల్లో కొంచెం కొంచెము తవుడు వేసుకొని తప్పుతూ ఉండాలి. అలాగే వేరుశనగ చెక్క అది కూడా తెచ్చుకొని మనము నీళ్ళలోనే తప్పుకోవచ్చు. అది కూడా లేదనుకుంటే పిండి చేసి ఇందులో కూడా వేసుకొని ఇలాగైనా ఇవ్వచ్చు. వేరుశనగ చెక్క ఉంది కదా, నూనె తీసిన చెక్క మనము ఇప్పుడు రాత్రి సమయంలో ఈ దానా ఇచ్చిన తర్వాత మనము అంటే మూడు గంటల సమయంలో మనము నీళ్ళలో వేసేయాలి చెక్క. కొన్ని లావు ఉంటాయి, కొన్ని మెత్త చిన్న చిన్నవి ఉంటాయి, ముక్కలు అలాంటివి ఉంటాయి. పాలు కొట్టేసి నీళ్ళల్లో ఒక రెండు లీటర్ల నీళ్ళలో వేసుకొని టబ్బులో వేసుకొని మనం అది వేసుకుంటే చాలా మెత్తగా ఇది అయిపోతుంది. బాగా తిప్పేసిన తర్వాత మనము నీళ్ళలో కాస్త తౌడు వేసుకొని మనము దానికి సరిపడా టబ్బులో వేసుకొని కాస్త లైట్గా నీళ్ళు, నీళ్ళైతే ఎక్కువగా పెద్దగా తాగవు. బాగా అవుట్ గ్రేజింగ్ బయట మేపుకొని వచ్చిన తర్వాత అది కూడా మనము వేసుకొని తవుడు వేరుశనగ చెక్క వేసుకుని తాపుకోవచ్చు. పిండి మాదిరి చట్నీలాగా అయిపోతుంది. అటైనా అటైనా కూడా ఇవ్వచ్చు, లేదనుకుంటే పలగొట్టి ఇందులో కూడా ఇవ్వచ్చు, తినేస్తాయి. ఇలాగ ఇవ ఇది కూడా ఒక్కో అలాగే ఇవ్వచ్చు, లేదంటే మెత్తగా చేస్తే కొంచెము బాగుంటుంది. ఇది కూడా మనము ఇచ్చేటప్పుడు కూడా ఇవి కూడా ఒక మూడు గంటల ముందు, మూడు గంటలకు లేదు మూడు గంటల ముందు అలా వేసుకొని మనం రాత్రి కూడా ఇస్తాం కదా సాయంత్రము, అలా కూడా ఇది కూడా నీళ్ళలో వేసుకొని మెత్తగా ఉన్నప్పుడు చేసుకోండి. ఏదైనా కూడా బియ్యం కూడా బియ్యము కా బియ్యము కాస్త తక్కువ ఇస్తూ ఉండండి. మేమైతే దానా అయితే కొంచెము తక్కువగానే ఇస్తాము, ఎందుకంటే మంచి పశుగ్రాసాలు ఉన్నాయి కాబట్టి. మీరు కూడా తప్పకుండా ఈ సూపర్ నేపర్ అవిషా కానీ హెడ్జ్ లూసన్ కానీ కాస్త సూపర్ నేపర్ కూడా పండించుకొని పండించుకొని మంచి పశుగ్రాసాలు పండించుకొని వేరుశనగ చెక్క ఇది వేరుశనగ పుట్టు కూడా తెచ్చుకొని బాగా అది కూడా వేస్తూ ఇది కూడా వేస్తూ పెంపకము చేసుకోండి. ఎందుకంటే బాడీ గ్రోత్ అనేది చాలా బాగుంటాయి, అలా ఆరోగ్యం కూడా బాగుంటాయి. కేవలం పశుగ్రాసము బయట మేపుకొని వచ్చేసినంత మాత్రం దానా ఇవ్వకుండా ఉంటే బాడీ గ్రోత్ పెరుగుదల రావు. చూశారు కదండి, ఇది చెప్పాల్సింది చెప్పాను. ఇంకొకటి, చాలామంది నిజాలు చెప్పేవానికి నమ్మడం లేదు, అబద్ధాలు చెప్పేవానికి నమ్మేస్తున్నారు. మీరు చూ మీరు గమనించండి బాగా, నిజాలు తెలుసుకోండి. లాభాలు ఉన్నాయి అనేసి తీసుకొచ్చి పెట్టేసి మళ్ళీ ఇబ్బందులు పడద్దండి. ఇందులో లాభం ఉంది, నష్టం ఉంది, మనం తెచ్చిన పెట్టుబడులు కూడా వస్తాయి. అలాగే నష్టం అయితే కొంచెం తక్కువ ఉంటుంది, కానీ టైం వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనం పెట్టిన పెట్టుబడే వస్తుంది ఒక్కొక్కసారి. అలాంటి సమయంలో మూడు నెలలు లేదా నాలుగు నెలలు మేపుతాం కదా, అలాంటి సమయంలో బాడీ గ్రోత్ రాకుండా ఉంటాయి. అలాంటి సమయంలో మనకు నాలుగు నెలల సమయము టైం వేస్ట్ అయిపోతుంది. ఇలాగా ఓకేనా, చూస్తుండండి, గమనించండి. కేవలము తెచ్చు తెచ్చేసి తొందరపడి తెచ్చుకొని ఇలాంటివి నష్టపోవద్దండి. ఓకేనా, వేరే పనులు చాలా ఉన్నాయి చేసుకున్న దానికి, మనము కుటుంబం మనం బతకడం కోసము వేరే పనులు అన్నీ కూడా చూసుకో చూసుకుని చేసుకోవచ్చు. ఇదేనే ఏం కాదు. ఒకవేళ పెట్టాలనుకునే వాళ్ళు బాగా గమనిస్తుండండి, చూస్తుండండి, మొత్తం కూడా చూపిస్తుంటాను. చాలా అంటే చాలా పనులు ఇప్పుడు వ్యవసాయం పనులు మొత్తము చాలా పనులు అయిపోయాయి. వరి పంటలు పెట్టాము, పసుపు పెట్టాము, అలాగే వచ్చేసి ఇక్కడ కూరగాయలు ఇవన్నీ కూడా చాలా అంటే చాలా పనులు అయిపోయాయి. వరి పంట పండించాము. ఇవన్నీ దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి నేను చెప్తుంటాను, చూస్తుండండి. ఓకేనా, ఉంటాను మరి. నచ్చితే లైక్ చేయండి, అవసరం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్, thank you అండి.